హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు శ్రావణ శుక్రవారం కదండి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు అయితే మా పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా పెట్టేసి స్నానం చేసి వచ్చి బయట కూడా మా పెట్టి గుమ్మాలకి పసుపు కుంకాలు పోద్దామని పూస్తున్నానండి. ఇక్కడ నాకు తమిళనాడులో బాగా నచ్చిందల్లా గుమ్మాలకి పసుపు కుంకాలు పూసి విభూతితో బొట్లు పెడుతున్నారండి. తెల్లగా భలే కలగా ఉంటుంది గుమ్మాలకి. నాకు అది నచ్చి నేను కూడా ఇవాళ అలాగే చేశాను చూడండి. నాకు పొద్దు నుంచి ఒక విషయం గుర్తొస్తుందండి. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే రోజుల్లో శ్రావణ శుక్రవారం వస్తే చాలు మా స్కూల్ ఫ్రైడే ఫ్రైడే సివిల్ డ్రెస్ వేసుకొచ్చుకోమని పర్మిషన్ ఇచ్చేసేవాళ్ళండి. మా స్కూల్లో అయితే every Saturday for civil dress, normal డేస్లో సివిల్ డ్రెస్ వేసుకురాకూడదు. అందువల్ల మేము ఎప్పుడు సివిల్ డ్రెస్ వేసుకెళ్ళాం. కానీ ఎవ్రీ ఫ్రైడే సివిల్ డ్రెస్ వేసుకెళ్ళమంటారు కదా, అందుకని మా అమ్మ ఏం చేసిందంటే, మా అమ్మకు బాగా ఇష్టం ఎవ్రీ ఫ్రైడే శ్రావణ శుక్రవారాల్లో తలకలు పోసుకొని ఆడపిల్ల పసుపులు పారాణి పూసుకొని ఎవ్రీ కొత్త బట్టలు నా కోసమని 3 డ్రెస్సులు అలా తీసుకునేదండి. కొత్త డ్రెస్సులు తీసుకొని స్టిచ్ చేయించేది. ఆ డ్రెస్సులు వేసుకొని వెళ్తుంటే భలే అనిపించేది అసలు. ఆ స్కూలే కలకల్లాడుతూ ఉండిద్దండి ఆడపిల్లలందరూ అలా సివిల్ డ్రెస్ వేసుకొని కలకల్లాడుతూ వస్తుంటే. శ్రావణ మాసం వస్తే చాలు చామంతి పూలు తెగ వచ్చాయి. ఆ చామంతి పూలతో చెంట్లు కట్టి తలలో పెట్టి పంపించేవాళ్ళు. ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి, అవన్నీ మిస్ అయిపోతున్నాను అన్న ఫీల్.